eroju devuni vagdanam ఆర్భాటముతోనూ ప్రధాన దూత శబ్దముతోనూ దేవుని బోరతోనూ పరలోకము నుండి ప్రభువు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువును ఎదుర్కొనుటకు ఆకాశమండలమునకు మేఘముల మీద కొనిపోబడుదుము. కాగా మనము సదాకాలము ప్రభువుతో కూడా ఉందుము. కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకనినొకడు ఆదరించుకొనుడి. ఒకటి థెస్సలొనీకయులకు నాలుగవ అధ్యాయం పదహారు నుండి పద్దెనిమిది వచనాల వరకు. ఈ వచనాలు చాలా స్పష్టంగా వ్రాయబడ్డాయి. యేసుక్రీస్తు ప్రభువారి రెండవ రాకడ గురించి, ఇంకా లేపబడడం, ర్యాప్చర్, వీటి గురించి ఈ వచనాలు మనతో మాట్లాడుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు రెండవసారి వచ్చినప్పుడు ఆర్భాటంతోనూ ప్రధాన దూత శబ్దంతోనూ దేవుని బోరతోనూ ఆయన దిగి వస్తారు. ఆయన దిగి వచ్చినప్పుడు క్రీస్తులో చనిపోయిన వారు ముందు లెగుస్తారు. వాళ్ళు లేపబడిన తర్వాత అప్పటి వరకు బ్రతికున్న వాళ్ళు ఎవరైతే బ్రతికి ఉంటారో వారు యేసు ప్రభువు నమ్ముకుని ఉంటే వారు కూడా లేపబడి వీరిద్దరూ కలిసి మృతులైన వారు అప్పటి వరకు బ్రతికున్నవారు యేసుక్రీస్తును ఆకాశమండలం మీద మేఘముల మీద ఆయన యొద్దకు వెళ్ళి యేసు ప్రభుతో కలుస్తారు. ఇది రెండవ రాకడ. ఒకసారి మనం ఈ వచనాల్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఇక్కడ పౌలు పదిహేడవ వచనంలో చూడండి, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము అంటే అప్పుడు ఆయన ఇది రాసినప్పుడు, ఈ పత్రిక రాసినప్పటికీ ఆయన ఏమనుకుంటున్నాడంటే వాళ్ళు బ్రతికున్నప్పుడే యేసుప్రభు తిరిగి వచ్చేస్తాడు, రెండవ రాకడ కూడా జరిగిపోద్ది అని ఆయన ఇంటెన్షన్, ఆయన ఆయన అనుకుంటున్నాడు. అందుకే ఇక్కడ మనము అని ఇక్కడ ఆయన సంబోధిస్తున్నాడు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనటానికి కొనిపోబడతాము అని పౌలు చెబుతున్నాడు. అంటే ఒకసారి ఆలోచించండి, ఆదిమ సంఘానికి ఎంత దేవుని మీద వాళ్ళకి ఎంత ప్రేమ ఉంది, వాళ్ళు ఎంత రెండవ రాకడ కోసం వాళ్ళు ఆరాటపడుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు తొందరలో వచ్చేస్తాడు కాబట్టి మనం ఈలోపు ఎంతమందికి వీలైతే అంతమందికి సువార్త చెప్పాలి, ఎంతమందికి వీలైతే అంతమందిని దేవుని రాజ్యంలోనికి నడిపించాలి అని వాళ్ళు బలంగా కోరుకునేవారు. వాళ్ళ జీవితాలు కూడా ఆదిమ సంఘంలో వాళ్ళ జీవితాలు కూడా అలాగే ఉండేవి. రేపే ప్రభు వచ్చేస్తాడేమో, కాబట్టి ఈరోజు మనం పరిశుద్ధంగా ఉండాలి, మనం దేవుని చిత్తంలో బ్రతకాలి, దేవుని కోసం బ్రతకాలి అని వాళ్ళు అనుకునేవారు. ఇప్పుడు ఆ విధంగా ఎంతమంది బ్రతుకుతున్నారు, ఎంతమంది క్రైస్తవులు ఆ విధంగా ఆలోచిస్తున్నారు, ఒకసారి ఆలోచించండి. ఇక్కడ పౌలు అదే చెబుతున్నాడు. పౌలు ద్వారా దేవుడు మనకి అదే చెబుతున్నాడు. పౌలు ఇంకా ఆదిమ క్రైస్తవులు ఏ విధంగా అయితే ప్రభు రెండవ రాకడ కోసం ఎదురు చూస్తూ దానిని బట్టి వాళ్ళు బ్రతికారో అదేవిధంగా మనం కూడా అలాగే బ్రతకాలి అని ఈ వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇంకా పద్దెనిమిదవ వచనం ఒకసారి చూస్తే, కాబట్టి మీరు ఈ మాటల చేత ఒకరినొకడు ఆదరించుకొనుడి అనుంది. అంటే వాళ్ళకి వాళ్ళ జీవితాల్లో ఎన్నో కష్టాలుండొచ్చు. వాళ్ళు సువార్తను బట్టి, దేవుణ్ణి వాళ్ళు నమ్ముకున్న విధానాన్ని బట్టి వారు ఎదుర్కొంటున్న కష్టాలు, సమాజంలో వారు ఎదుర్కొంటున్న బాధలు, వీటన్నిటినీ తట్టుకుని ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే, ఆదరించుకొనండి ఈ మాటల చేత. ఎందుకంటే దేవుని రాకడ ముందు, ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ ముందు మనం ఈ లోకంలో పడే కష్టాలు ఎందుకు పనిచేయవు. ఈ లోకంలో పడే కష్టాలు, బాధలు ఇవన్నీ తాత్కాలికమే. ఒకసారి మీరు ప్రభువు రాకడ మీకు దృష్టిలో ఉంటే, మీ మైండ్లో ఉంటే, అప్పుడు ఇవన్నీ చాలా చిన్నవిగా కనపడతాయి అని ఇక్కడ పౌలు చెబుతున్నాడు. ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చినప్పుడు ఆయనతో పాటు మనం ఏకమై పరలోకంలో ఉంటాం, ఆయనతో పాటు సదాకాలం జీవిస్తాం. ఒక్కసారి ఆలోచించండి, ఒకసారి యేసుక్రీస్తు ప్రభువుతో సదాకాలం జీవించే అవకాశాన్ని మనకి దేవుడిచ్చాడు. అటువంటి రోజు రాబోతుంది, రెండవ రాకడ రాబోతుంది. దానికోసం ఎదురు చూస్తూ దానిని బట్టి మనం జీవిస్తే ఈ లోకంలో పడే కష్టాలు, బాధలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. అందుకే మనం ఈ మాటల ద్వారా దేవుడు మన కోసం రాబోతున్నాడు, మనతో దేవుడు ఉండబోతున్నాడు అని మనం తెలుసుకుని ఈ మాటలను బట్టి మనం ఒకరినొకరు ఆదరించుకోవాలి అని ఈ వచనాల ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఒకసారి ఆలోచించండి, మీ జీవితాల్లో ఏ ఏ కష్టాలున్నాయి, మీ జీవితాల్లో ఏ ఏ బాధలు ఉన్నాయి? పని విషయంలో కావచ్చు, కుటుంబం విషయంలో కావచ్చు, సమాజం విషయంలో కావచ్చు, మీరు ఎటువంటి బాధలు పడుతున్నా, ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్నా ధైర్యం తెచ్చుకోనండి, ఒక నిరీక్షణ కలిగి ఉండండి. దేవుడు మీకోసం మిమ్మల్ని తీసుకెళ్ళడానికి రెండవ రాకడలో ప్రభువు మన కోసం రాబోతున్నాడు. మనందరం కూడా ప్రభువుతో ఉండబోతున్నాం. అప్పుడు ఈ కష్టాలేమీ ఉండవు, ఈ బాధలేమీ ఉండవు. మనము ప్రభువు దేవుని సన్నిధిలో దేవునికి మహిమకరంగా బ్రతకగలం. కాబట్టి ఈ విషయాలను గుర్తుపెట్టుకుని వాటిని బట్టి మన జీవితాల్ని మార్చుకుందాం. మన జీవితంలో తాత్కాలికమైన ఈ బాధలపైన, తాత్కాలికమైన ఈ విషయాలపైన దృష్టి కేంద్రీకరించకుండా దేవుని వైపు, పరలోకము వైపు దృష్టి కేంద్రీకరించి దేవుని రాజ్యం కోసం మనం బ్రతుకుదాం. అందుకే మనకి నూతన నిబంధన గ్రంథంలో దేవుడు చెబుతున్నాడు, దేవుని రాజ్యాన్ని వెతకండి అని. మనం దేవుని రాజ్యాన్ని ఈ విధంగానే వెతకగలం. మన బాధలు, కష్టాలు మన జీవితాల్లో ఉన్నప్పుడు దేవుని పైన దృష్టి పెట్టి, దేవుని రెండవ రాకడ పైన దృష్టి పెట్టి ఆ విధంగా మన జీవితాల్ని మలుచుకుంటే అదే దేవుని రాజ్యాన్ని వెతకడం. మన జీవితాలు ఎలా ఉన్నా సరే దేవుని సువార్త కోసం బ్రతికి, దేవుని రాజ్యం కోసం బ్రతికి ఆయనకు మహిమకరంగా జీవిస్తే అదే దేవుని రాజ్యాన్ని వెతకడం. అలా మనం బ్రతికినప్పుడు ప్రభు రెండవ రాకడలో మనం ఎత్తబడతాం.
ఈ విషయాలను బట్టి మీరు ఆదరణ పొంది దేవుని చిత్తం ప్రకారం దేవునికి మహిమకరంగా బ్రతుకుతారని ఆశిస్తున్నా. ప్రార్థన. సర్వసృష్టికర్త, సర్వాధిపతి, సత్యస్వరూపి, మహోన్నతుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, మీకు స్తోత్రములు ప్రభువా. దేవా, ఈరోజు మేము చదువుకున్న ఈ వచనంలో మీరు త్వరలో రాబోతున్నారు. రెండవ రాకడలో మీరు వచ్చి క్రీస్తులో నిద్రించుతున్న వారిని, అప్పట్లో అప్పటి వరకు సజీవంగా ఉన్న వారిని మీరు కలుసుకుని మీతో పాటు సదాకాలము ఉండే అవకాశాన్ని మీరు మాకు ఇవ్వబోతున్నారు. దానిని బట్టి మీకు వందనాలు ప్రభువా. మీ యొక్క రాకడ విషయంలో మేము ఎటువంటి అపనమ్మకంతోనూ లేకుండా మీ యొక్క రాకడ నిశ్చయము ఖచ్చితంగా జరుగుతుంది అని మేము నమ్మి మీ రెండవ రాకడను దృష్టిలో పెట్టుకుని మా జీవితాలను మేము మార్చుకుని మీకు మహిమకరంగా మేము జీవించేలాగా మమ్మల్ని మార్చండి ప్రభువా. పరిశుద్ధాత్మదేవ, మేము దేవుని వాక్యం ప్రకారము దేవుని చిత్తం ప్రకారం జీవించి రెండవ రాకడలో మేము కూడా ఎత్తబడే విధంగా, కొనిపోబడడానికి మేము సిద్ధపడే విధంగా మమ్మల్ని మీరే నడిపించండి. ఈ లోకపు విషయాలలోనూ పాపము విషయంలోనూ మేము తప్పిపోకుండా, శోధనలో పడిపోకుండా, మీ రాకడను మిస్ అవ్వకుండా మమ్మల్ని మీరే నడిపించండి ప్రభువా. మా జీవితాలను మార్చండి. మాలో ఉన్న ఆశలను, కోరికలను ఈ లోకపు విషయాలపైన కాకుండా, తాత్కాలికమైన ఈ ఆనందాలపై కాకుండా పరలోకపు విషయంలోనూ, దేవుని విషయంలోనూ, దేవుని రాజ్యం విషయంలోనూ మేము మా ఆలోచనలు పెట్టేలాగా మీరే మమ్మల్ని నడిపించండి ప్రభువా. మా జీవితాలన్నీ మీకు అర్పించుకుంటున్నాము. మీ చిత్తములో మేము నడిచి మీ రాజ్యం కోసం, మీ సువార్త కోసం మేము పనిచేసేలాగా మమ్మల్ని మీరే నడిపించండి. మా జీవితాల ద్వారా మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందుకోమని యేసుక్రీస్తు వారి దివ్యనామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్.